Hey guys, welcome to ajEverything. ఈరోజు ఆలూ రాజ్మా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా హై ప్రోటీన్ గల కర్రీ అని చెప్పుకోవచ్చు. ఈరోజైతే రాజ్మా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగానే రాజ్మాని అయితే రాత్రి నానబెట్టుకోవాలండి. ఇవి రాజ్మా నేను ఇక్కడ ఒక కప్పు వరకు ఒక బౌల్లో తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్కి మనం కర్రీ చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. ఇప్పుడు చూస్తున్నారా, మార్నింగ్ అయితే ఈ విధంగా రాజ్మా అయితే చక్కగా నానిపోయి పెద్ద పెద్ద సైజ్ అయితే అయింది కదా. రాజ్మాలో 2-3 రకాలు ఉంటుందండి, ఇది ఒక రకం అనమాట. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని కుక్కర్లో ఈ రాజ్మా గింజలను వేసేసుకొని మంచినీళ్ళు వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇందులోనే కొన్ని స్పైసెస్ వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, జాపత్రి, దాల్చిన్, ఇలాచి, లవంగాలు, ఈ స్పైసెస్ వేసేసుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఎక్కువ మెత్తగా కావాలి అంటే కొంచెం ఇంకో విజిల్ అయితే ఎక్స్ట్రా పెట్టేసుకోండి. నాకైతే 2 విజిల్స్ అయితే సరిపోతుందని చెప్పి 2 అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఎండు మిరపకాయ ముక్కలు 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని కాజు ఒక 5-6 వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని ఇంకాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో టమోటా ముక్కలను వేసుకోండి. నేను తీసుకున్న టమోటా అయితే కలర్ అయితే అంతగా లేదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. మీరు తీసుకునే టమాటో కొంచెం రెడ్డిష్గా ఉంటే కర్రీ అనేది కూడా మంచి కలర్లో వస్తుందన్నమాట. ఈ విధంగా లిడ్ని పెట్టేసి కాసేపు కుక్ అవనివ్వాలి. ఇందులో టొమాటోలోని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకొని ఇప్పుడు దించేసేయండి. ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారాక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా పేస్ట్ చేసేసుకోండి. ఇందులో ఎటువంటి వాటర్ అనేది వేసుకోవద్దు. ఈ విధంగానే థిక్గానే మిక్సీ అయితే పట్టేసుకోండి. మిక్సీ చేసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కడాయిలో మనం ఇంకాస్త ఆయిల్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2-3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత బంగాళదుంపని ఒకటి తీసేసుకొని సన్నగా కట్ చేసేసుకొని ఇందులో వేసుకోండి. మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదనమాట. నేనైతే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోండి. టమాటోలు అనేవి రెడ్డిష్గా లేవని చెప్పాను కదా, కలర్ అయితే ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా చక్కగా ఈ పేస్ట్ని మొత్తం కలిపేసి మనం లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం మిక్సీలో వాటర్ వేసుకొని కొంచెం వేసుకోండి. తర్వాత టేస్టీకి తగ్గ సాల్ట్ని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, స్పైసీకి తగ్గట్ట కారం, గరం మసాలా, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ కొంచెం వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన కాస్త లిడ్ని పెట్టేసి కాసేపు వదిలేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రాజ్మా అయితే ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మూతను తీసి చూద్దాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా బబుల్స్ అనేవి రావాలి. ఈ విధంగా గ్రేవీ అంతా థిక్గా అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా థిక్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న రాజ్మా అయితే నీళ్లతో సహా వేసేసుకోండి. నీళ్ళు అనేవి పారేసుకోవద్దు, నీళ్లతో సహా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం ఇందులో ఎటువంటి వాటర్ని కూడా యాడ్ చేయవలసిన అవసరం లేదు, ఆ నీరే సరిపోతుందన్నమాట. ఈ కర్రీ కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుందండి. మీకు కొంచెం వాటర్గా కావాలంటే కొంచెం వాటర్గా కూడా చేసుకోవచ్చు, కానీ థిక్గా ఉంటే బాగుంటుంది గ్రేవీగా అయితే. ఈ విధంగా చక్కగా కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను బంగాళదుంపలు ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. మనం రాజ్మా అయితే ఉడికిపోయింది కదా, మనం ఉడికించేసుకున్నాము. ఇప్పుడు ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కసూరి మేతిని కూడా వేసేసుకొని చక్కగా కుక్ చేసేసుకొని గ్రేవీ అంతా దగ్గర పడేటట్టుగా చేసేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసేయడమేనండి. ఇందులో మీరు ఉడికించుకున్న బంగాళదుంప వేసుకున్న కూడా సరిపోతుంది. నేనైతే ఈ విధంగా వేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే హై ప్రోటీన్ గల కర్రీ అయితే రాజ్మా ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. చాలా ప్రోటీన్ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.